దేవరా సినిమాని చూసి బయటకు వచ్చిన రాజమౌళి అసలు ఇలా మాట్లాడతారని అయితే ఎవరు ఊహించుండరు. దేవరాని సినిమాని చూసినటువంటి రాజమౌళి అయితే అసలు వేరే లెవెల్లో ఉందంటూ చెప్తున్నారు. సో దేవరా సినిమాకి ముందు ఎన్టీఆర్తో కలిసి ఆయన 4 సినిమాలు చేశారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో మరి దేవరా సినిమా అంటే మన ఎన్టీఆర్ని భారీ రేంజ్లో అయితే తీసుకొని వెళ్ళారు రాజమౌళి. సో రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్ అంటే సూపర్ డూపర్ అని చెప్పాలి. అలాంటి రాజమౌళి ఎన్టీఆర్ని సొంత తమ్ముళ్లాగా భావిస్తారు. దేవరా సినిమాని చూసినటువంటి రాజమౌళి అయితే పిచ్చెక్కిపోయిందంటున్నారు. మాస్ యాక్షన్ హీరోగా ఎన్టీఆర్ని ప్రొజెక్ట్ చేసిన విధానం అయితే వేరే లెవెల్. కొరటాల శివ స్టైల్ ఆఫ్ మరి యాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయన స్టైలింగ్ నాకు బాగా నచ్చుతుంది. ఇక ఎన్టీఆర్ అయితే చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ ఒక నిజంగానే నిప్పుల కాల్చినటువంటి ఇనుము లెక్క. మనం ఎంత వంచితే అంత వంగుతాడు. మరి అలా ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్లో ఆయన తన బెస్ట్ అవుట్పుట్ ఇస్తారు. ఆయన ఇంకా బెస్ట్ తీసుకురావడానికి మనం ఇంకా హార్డ్ వర్క్ చేస్తాం. అదే ఎన్టీఆర్ దగ్గర ఉన్నటువంటి అవుట్పుట్. సో దీనివల్ల ఆల్మోస్ట్ సినిమా అనేది 100% మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు చూస్తుంటే వీళ్ళందరూ పడిన కష్టం ఏంటనేది తెలుస్తోంది. సో నిజంగా అల్టిమేట్ సినిమా దేవర సినిమా ఆస్కర్ అవార్డ్ పక్కా అంటున్నారు రాజమౌళి. ఆ రేంజ్లో అయితే ఉంటుందంటూ చెప్తున్నారు. సో దేవర సినిమా గురించి తన గత సినిమాలకి మించి ఉంటుందంటూ రాజమౌళియే స్వయంగా ఇలా మాట్లాడతారని ఎవరు ఊహించుండరు. దేవర సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్సే కాకుండా కొరటాల శివ కథ కూడా మనల్ని చాలా దూరం తీసుకెళ్తుందని, అందులో మంచి మెసేజ్ ఎప్పట్లాగానే ఈ సినిమాలో కూడా చాలా బాగా ఇచ్చారు. సినిమా అయితే బ్లాక్ బస్టర్ అంటూ ఆల్ the very best చెప్తూ కలెక్షన్స్ రికార్డుల అమ్మ పొగుడొచ్చారంటూ ఎంతో చక్కగా రివ్యూ ఇచ్చారు రాజమౌళి.